బులెటిన్లో మరో బ్రేకింగ్. హనుమకొండ జిల్లా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పుప్పాల శ్రీనివాస్ నివాసంలో ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే ఆరోపణల నేపథ్యంలో ఏసీబీ అధికారులు ఉదయం నుంచే సోదాలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్తో పాటు కరీంనగర్, జగిత్యాలలోని ఆయన బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు చేస్తున్నారు. పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్న అధికారులు దాదాపు యాభై కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ అధికారిగా పనిచేసిన పుప్పాల శ్రీనివాస్ గత ఏడాది ఫిబ్రవరిలో బదిలీపై వరంగల్ జిల్లాకు వచ్చారు. అయితే ఆయన ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారని ఆరోపణలు ఉన్నాయి. ఈ సోదాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. Sunil,
Hanamkonda district transport commissioner Uppala Srinivas నివాసాల్లో ACB అధికారులు ఏకకాలంలో ఎనిమిది చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు పెద్ద ఎత్తున కలిగి ఉన్నారనేటువంటి ప్రధాన అభియోగాలతోనే పుప్పాల శ్రీనివాస్ నివాసాలతో పాటు తన కుటుంబ సభ్యుల నివాసాలు కూడా ఈరోజు ఏకకాలంలో దాదాపు ఎయిట్ ప్లేసెస్లో అటు హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, జగిత్యాల తో పాటు కొన్ని ప్లేసెస్ తన కుటుంబ సభ్యుల నివాసాలు కూడా ఉదయం నుంచి కూడా ఏసీబీ అధికారులు సోదాలు కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇప్పటివరకు కొన్ని కీలక డాక్యుమెంట్స్తో పాటు ఆ నగదు, కొంత ఆస్తి పత్రాలను కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలు కంటిన్యూ అవకాశం ఉంది. సోదాలన్నీ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఉప్పాల శ్రీనివాస్ని కూడా ఏసీబీ అధికారులు అదుపులో తీసుకొని విచారించే అవకాశం. ప్రస్తుతం అయితే ఎయిట్ ప్లేసెస్లో హైదరాబాద్తో పాటు కరీంనగర్, ఖమ్మం, జగిత్యాల, హన్మకొండ, వరంగల్లో మాత్రం ఇంకా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. తన కుటుంబ సభ్యుల పేరుతో భారీ ఎత్తున ఆస్తులు కూడబెట్టారనేది శ్రీనివాస్ వైపు వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. ఆర్టీ దాంట్లో అంటే ట్రాన్స్పోర్ట్ విషయంలో బాగా అవినీతికి పాల్పడ్డారు, అక్రమాలకు పాల్పడ్డారు అనేది శ్రీనివాస్ పై గతంలో కూడా అనేక ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా ఏసీబీ అధికారులు ఉదయం ఆరు గంటల నుంచి ఎయిట్ ప్లేసెస్లో మాత్రం సోదాలు అయితే కంటిన్యూగా కొనసాగిస్తున్నారు. సంధ్య,
అయితే సునీల్, ఇప్పటి వరకు కూడా అంటే ఎంత మొత్తంలో అవినీతికి సంబంధించినటువంటి వివరాలు ఏమన్నా రాబట్టగలిగారని అనుకోవాలి?
అంటే సోదాలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత శ్రీనివాస్ సంబంధించిన దాంట్లో పూర్తి వివరాలు కూడా ఏసీబీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. మొత్తం మీద శ్రీనివాస్ పై కూడా గతంలో అనేక అవినీతి ఆరోపణలు కూడా వినపడ్డాయి. ఇటీవల కాలంలో భారీ ఎత్తున అతను ల్యాండ్స్, విల్లాలు పర్చేస్ చేసినట్టు కూడా ఏసీబీ అధికారులు కొన్ని ఆధారాలు సేకరించారు. కాబట్టి ఆధారాలు సేకరించిన తర్వాతే అన్ని ఆధారాలు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే ఏసీబీ అధికారులు ఈరోజు ఉదయం నుంచి కూడా రైడ్స్ చేస్తున్నారు. ఉదయం నుంచి ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఎయిట్ ప్లేసెస్లో ఖమ్మం, అదేవిధంగా వరంగల్, జగిత్యాల, హైదరాబాద్, రంగారెడ్డి ప్లేసెస్లో తన నివాసాలు, తన కుటుంబ సభ్యుల నివాసాలను కూడా ఏకకాలంలో దాదాపు ఎయిట్ ప్లేసెస్లో దాదాపు ఫిఫ్టీ టీమ్స్ మొత్తం కూడా ఈ సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సోదాలన్నీ కంప్లీట్ ఈరోజు సాయంత్రం వరకు కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సోదాలన్నీ పూర్తిగా ముగిసిన తర్వాత ఏసీబీ అధికారులు పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
అయితే సునీల్, అంటే శ్రీనివాస్ ఒక్కరే ఈ అవినీతికి పాల్పడ్డారని భావిస్తున్నారా?
సంధ్య,
శ్రీనివాస్ తో పాటు ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని చెప్పి ఆరా తీస్తున్నారు?
అంటే శ్రీనివాస్ మాత్రమే అవినీతి పెద్ద ఎత్తున చేశాడు. గతంలో కూడా అనేక ఆరోపణలు కూడా వినపడ్డాయి. ఆదాయానికి మించిన ఆస్తులు పెద్ద ఎత్తున కలిగి ఉన్నారు, పెద్ద ఎత్తున కూడబెట్టారనేది శ్రీనివాస్ పై వస్తున్నటువంటి ప్రధాన అభియోగం. ఇటీవల కాలంలో శ్రీనివాస్ పై కూడా ఏసీబీ అధికారులకు అనేక ఫిర్యాదులు అందాయి. ఈ ఫిర్యాదుల నేపథ్యంలోనే ఇన్వెస్టిగేషన్ అన్ని ఆధారాలు సేకరించిన తర్వాతనే ఈరోజు శ్రీనివాస్ ఒక్కడిపైనే ఈరోజు ఉదయం నుంచి కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. శ్రీనివాస్తో పాటు తన కుటుంబ సభ్యుల పేరుతో, బినామీ పేర్లతో ఎవరెవరి దగ్గర ఆస్తులు కూడబెట్టారు, తన బ్యాంక్ డీటెయిల్స్ ఏంటి, ఆర్థిక లావాదేవీలు, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్, లాకర్స్, వీటన్నిటిపై మాత్రం ఏసీబీ అధికారులు దృష్టి సారించారు. ఈరోజు రైడ్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యడానికి కొంత సమయం కూడా పట్టే అవకాశం ఉంది. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏసీబీ అధికారులు పూర్తి వివరాలు కూడా పత్రికా ప్రకటన ద్వారా వెల్లడించే అవకాశం ఉంది. సంధ్య.
రైట్ సునీల్.